ఓం శ్రీ సాయిబాబా సాయి సచ్చరిత్ర పద్నాలుగవ అధ్యాయము. నాందేడ్ నివాసి అగు రతన్జీ వాడియా మౌలానా సాహెబ్ అను యోగి దక్షిణ మీమాంస. గత అధ్యాయంలో బాబా యొక్క వాక్తు ఆశీర్వాదములచే అనేకమైన అసాధ్య రోగములెట్లు నయమయ్యెనో వర్ణించితిమి. ఈ అధ్యాయంలో రతన్జీ వాడియా అనువాడిని బాబా ఆశీర్వదించి సంతానమునెట్లు కలగజేసెనో వర్ణించెదము. ఈ యోగీశ్వరుని జీవితము సహజముగా లోపల వెలుపల కూడా మధురముగా నుండును. వారు చెయ్యు పనులు, భోజనము, నడక, పలుకులు అన్నియు మధురముగా నుండును. వారి జీవితము ఆనందముకు అవతారము. శ్రీ సాయి తన భక్తులు జ్ఞప్తి ఉంచుకొను నిమిత్తం వానిని చెప్పిరి. భక్తులు చేయవలసిన పనులు అనేక కథల రూపమున బోధించిరి. క్రమముగా నవే అసలైన మతమునకు మార్గమును చూపును. ప్రపంచంలోని జనులందరూ హాయిగా నుండవలెనని బాబా ఉద్దేశము. కానీ వారు జాగ్రత్తగా నుండి జీవితాశయము అనగా ఆత్మ సాక్షాత్కారమును సంపాదించవలెనని వారి ఉద్దేశము. గత జన్మల పాపము పుణ్యము కొలది మనకు మన జన్మ లభించినది. కాబట్టి దాని సహాయంతో భక్తి అవలంబించి దానివల్ల జన్మరాహిత్యమును పొందవలెను. కనుక మనమెప్పుడును బద్దకించరాదు. ఎల్లప్పుడూ జాగ్రత్తగా నుండి జీవితాశయమును, దాని ముఖ్యోద్దేశమును మోక్షమును సంపాదించవలెను. ప్రతినిత్యము సాయిలీలలు విన్నచో నువ్వు నీ సాయిని చూడగలవు. నీ మనసున వారిని రాత్రింబగలు జ్ఞప్తి ఉంచుకొనుము. ఈ ప్రకారంగా శ్రీ సాయిని అవగాహనం చేసుకున్నచో నీ మనసు చంచల చంచల్యమంతయు పోవును. ఇటిలే కొనసాగిన ఎడల తుదకు శుద్ధ చైతన్యమునందు కలిసిపోవచ్చు పోవును. నాందేడు పట్టణ నివాసి అగు రతన్జీ. ఇక ఈ అధ్యయనపు ముఖ్య కథను ప్రారంభించుదము. నైజాం ఇలాకాలోని నాందేడ్లో పర్సీ వర్తకును ఒకడుండే ఒకడుండెను. అతని పేరు రతన్జీ షాపుర్జీ వాడియా. అతడు చాలా ధనము ప్రోగు చేసెను. పొలములు, తోటలు సంపాదించెను. పశువులు, బండ్లు, గుర్రములు మొదలగున ఐశ్వర్యంతో తులతూగుచుండెను. బయటకు చూసుటకు చాలా సంతృష్టిగా సంతోషముగా కనిపించువాడు. కానీ లోపల వాస్తవముగా నట్లుండేటివాడు కాదు. ఈ లోకమునందు పూర్తి సుఖముగా నున్న వారెవరూ లేరు. ధనికుడు రతన్జీ కూడా ఏదో చింతతో నుండును. అతడు ఔదార్యం గల వాడు, దాన ధర్మములు చేయువాడు, బీదలకు అన్నదానము వస్త్రదానము చేయించువాడు, అందరికన్ని విధముల సహాయం చేయుచుండువాడు. చూసిన వారందరూ అతను మంచివాడు, సంతోషంగా నున్నాడని అనుకునసాగిరి. కానీ రతన్జీ చాలా కాలం వరకు సంతానం లేకపోవుటచే నిరుత్సాహితుడై ఉండెను. భక్తి లేని హరికథను వలె, వరసలేని సంగీతము వలె, జంధ్యము లేని బ్రాహ్మణుని వలె, ప్రపంచ జ్ఞానము లేని శాస్త్రవేత్త వలె, పాశ్చాత్యం లేని యాత్ర వలె, కంఠభరణము లేని అలంకారం వలె రతన్జీ జీవితము పుత్ర సంతానము లేక నిష్ప్రయోజనముగాను అందవికారముగానుండెను. రతన్జీ ఎల్లప్పుడూ ఈ విషయములను గురించియే చింతించుచుండెను. రతన్జీ తనలో తానిట్లనుకొనెను, భగవంతుడెన్నడైనను సంతృప్తి చెంది పుత్ర సంతానము కలగజేయడా? మనసునందలి చింతతో ఆహారమందు రుచి కోల్పోయెను. రాత్రింబవలు తనకు పుత్ర సంతానం కలుగునా లేదా అను నతృతతో నుండువాడు. దాసగును మహారాజునందు గొప్ప గౌరవము కలిగియుండెడివాడు. ఒకనాడు వారిని గాంచి తన మనసులోని కోరికను చెప్పెను. షిరిడీ వెళ్ళుమని వానిని దాసగును సలహానిచ్చెను. బాబాను దర్శించుమనెను. బాబా ఆశీర్వాదం పొందమనెను. సంతానం కొరకు వేడుకొనమనెను. రతన్జీ దీనిని సమ్మతించెను. షిరిడీ వెళ్ళుటకు నిర్ణయించెను. కొన్ని దినములు గతించిన పిమ్మట షిరిడీ వెళ్ళెను. బాబా దర్శనం చేసెను. బాబా పాదముల మీద పడెను. ఒక బుట్టను తెరిచి చక్కని పూలమాలను తీసి బాబా మెడలో వేసి ఒక గంపతో పండ్లను బాబాకు సమర్పించెను. మిక్కిలి వినయ విధేయతలతో బాబా దగ్గర కూర్చునెను. పిమ్మట ఇట్లా ప్రార్థించెను. కష్టదశలో నున్న వారికి అనేక మంది నీ దర్శనమునకు రాగా వారిని వెంటనే రక్షించి కాపాడెదవు. ఈ సంగతి విని నీ పాదమును ఆశ్రయించితిని కనుక దయ ఉంచి నాకు ఆశాభంగము కలగజేయకుము. బాబా రతన్జీ ఇవ్వదలిచిన ఐదు రూపాయలు దక్షిణ ఇమ్మని అడిగెను. అందులో మూడు రూపాయల పద్నాలుగు పైసలు ఇంతకు పూర్వమే ముట్టియుండెను. కాన మిగిలిన వన్ ఒక రూపాయి రెండు పైసలు మాత్రమే ఇమ్మనెను. ఇది విని రతన్జీ గ్రహించకు గ్రహించుకొనలేకపోయెను. కాని బాబా పాదముల వద్ద కూర్చుండి మిగతా దక్షిణ ఇచ్చెను. తాను వచ్చిన పని అంతయు బాబాకు బోధపరిచి తనకు పుత్ర సంతానము కలగజేయమని బాబాను వేడెను. బాబా మనసు కరిగెను. చికాకు పడకు, నీ కీడు మంచి నీ కీడు రోజులు ముగిసినవి. అల్లా నీ మనసులోని కోరికను నెరవేర్చునని చెప్పెను. బాబా వద్ద సెలవు పుచ్చుకుని రతన్జీ నాందేడు వచ్చెను. దాసుగునకు షిరిడిలో జరిగిన వృత్తాంతమంతయు తెలిపెను. అంతయు సవ్యంగా జరిగిననియు బాబా దర్శనము, వారి ఆశీర్వాదము, ప్రసాదము లభించినయు. ఒక్కటి మాత్రం తనకు బోధపడని సంగతి గలదని అనియెను. బాబా అంతకు ముందే మూడు రూపాయల పద్నాలుగు పైసలు ముట్టినవి అనెను. బాబా ఆడిన మాటలకు అర్థమేమని దాసగుణను అడిగెను. నేనెప్పుడు షిరిడికి వెళ్ళియుండలేదే, నా వల్ల బాబాకు మూడు రూపాయల పద్నాలుగు పైసలు ఎట్లా ముట్టెను? అది దాసగుణకు కూడా సమస్యగా నుండెను. కాబట్టి దానిని గురించి కొద్దిసేపు ఆలోచించెను. కొంతకాలమైన పిమ్మట అతనికే దాని వివరమంతయు తట్టెను. ఎప్పుడో మౌలా సాహెబ్ వారికి మూడు రూపాయలు పద్నాలుగు పైసలతో సత్కరించినట్లు జ్ఞాపకం వచ్చెను. నాందేడులో మౌలా సాహెబ్ గురించి తెలియని వారు లేరు. వారు నెమ్మదైన యోగి. రతన్జీ షిరిడీకి పోవ నిర్ణయించగానే ఈ మౌలా సాహెబ్ రతన్జీ ఇంటికి వచ్చెను. ఆనాటి ఖర్చు మూడు రూపాయల పద్నాలుగు పైసలు అగుట చూసి అందరూ ఆశ్చర్యపడిరి. అందరికీ బాబా సర్వజ్ఞుడని స్పష్టపడినారు. వారు షిరిడిలోనున్నప్పటికీ దూరంలో నేమి జరుగుచుండెనో వారికి తెలియచుండెను. లేనిచో మౌలానా సాహెబ్ కిచ్చిన మూడు మూడు రూపాయల పద్నాలుగు పైసల సంగతి బాబాకెట్లా తెలియగలదు? వారిద్దరు వారిద్దరొకటే అని గ్రహించిరి. రతన్జీ ఆ సమాధానముకు సంతృప్తి చెందెను. అతనికి బాబా యందు స్థిరమైన నమ్మకం కలిగెను. ఆ దంపతుల ఆనందమునకు మితిలేకుండెను. కొన్నాళ్లకు వారికి పద్నాలుగురు సంతానము కలిగి పన్నెండు మంది సంతానము కలిగిరి. కాని నలుగురు మాత్రమే బతికిరి.
ఈ అధ్యాయము చివరన హరివినాయక సాఠే అను వాడు మొదటి భార్య కాలం చేసిన పిమ్మట రెండవ వివాహం చేసుకునిచో పుత్ర సంతానము కలిగెనని బాబా ఆశీర్వదించిన కథ గలదు. అట్లే రెండవ భార్య వచ్చి పిమ్మట వారికి ఇద్దరు కుమార్తెలు కలిగిరి. కావున నిరుత్సాహం చెందను గాని బాబా మాటలెన్నటికీ అసత్యం కా కానేరవు. మూడవసారి కొడుకు పుట్టెను. ఇట్లు బాబా వాక్యం నిజంగా జరిగినది. అంత నతడు మిక్కిలి సంతృప్తి చెందెను. దక్షిణ మీమాంస. దక్షిణ గురించి పూర్తిగా చెప్పిన ఈ అధ్యాయమును ముగించెదము. బాబాను చూచుటకు వెళ్ళిన వారి నుండి బాబా దక్షిణ పుచ్చుకొనుట అందరికీ తెలిసిన సంగతే. బాబా ఫకీరైనచో వారికి దేని యందు అభిమానం లేకున్నచో వారి దక్షిణెందుకు కడుగవలెను? వారు ధనమును నేల కాంక్షించవలెనని ఎవరైనా అడగవచ్చును. దీనికి పూర్తి సమాధానం ఇది. మొట్టమొదట బాబా ఏమియూ పుచ్చుకునేటి వారు కాదు. కాల్చిన అగ్గిపుల్లను జాగ్రత్తగా పెట్టుకుని జోబులో వేసుకునేటివారు. భక్తులను గాని తదితరులను కాని బాబా ఏమియూ నడిగే నడిగేటి వారు కాదు. ఎవరైనా నొకటి కాని రెండు కానులు కాని ఇచ్చినచో దానిని దానితో నూనె పొగాకు కొనేటివారు. బీడి కాని చిలుము కాని పీల్చేవారు. రిక్త హస్తములతో యోగులను చూడరాదని కొందరు ఒకటి గాని రెండు గాని పైసలను బాబా ముందర పెట్టేవారు. ఒక కాని ఇచ్చినచో బాబా జోబులో నుంచుకునేటివారు. అర్ధన అయినచో తిరిగి ఇచ్చేవారు. బాబా గారి కీర్తి అన్ని దిశలకు వ్యాపించిన తర్వాత అనేక మంది బాబా దర్శనముకై గుంపులు గుంపులుగా రావచ్చిరి. అప్పుడు బాబా వారిని దక్షిణ అడుగుచుండెను. దేవుని పూజయందు బంగారు నాణెము లేనిచో ఏ పూజ పూర్తి కాదు అని వేదము చెప్పుచున్నది. దేవుని పూజయందు నాణెము అవసరమైనచో యోగుల పూజలో మాత్రమెలా ఉండరాదు? శాస్త్రములలో గూఢమేమని చెప్పబడినదో వినుడు. భగవంతుణ్ణి, రాజును, యోగిని, గురువును దర్శించుటకు పోవునప్పుడు రిక్తహస్తములతో పోరాదు. నాణెము కాని డబ్బు కాని సమర్పించవలెను. ఈ విషయము గురించి ఉపనిషత్తులు ఏమని ఘోషించుచున్నాయో చూచెదము. బృహదారణ్యకోపనిష నిషత్తులతో ప్రజాపతి దేవతలకు, మానవులకు, రాక్షసులకు దాయను నక్ష నక్షరమును బోధించెను. ఆ అక్షరము వల్ల దేవతలు దమము నవలంబించవలనని గ్రహించిరి. మానవులు ఈ అక్షరమును దానముగా గ్రహించిరి. రాక్షసులు దీనిని దయ అని గ్రహించిరి. దీన్ని బట్టి మానవులు దానము చేయవలెనను నియమమేర్పడెను. తైత్తరీయోపనిషత్తులో దానము మొదలగు సుగుణములను అభ్యసించవలెనని చెప్పెను. దానము గట్టి విశ్వాసముతోనూ ధారాళముగాను అణకువతోనూ భయముతోనూ కనికరముతోనూ చేయవలెను. భక్తులకు దానము గురించి బోధించుటకు, ధనమందు వారికి గల అభిమానమును పోగొట్టుటకు, వారి మనములు శుభ్రపరచుటకు బాబా దక్షిణమడుగుచుండెను. కాని ఇందులోనొక విషయమున్నది. బాబా పుచ్చుకొను దానికి వంద రెట్లు తిరిగి ఇవ్వవలసి వచ్చుచుండెను. ఇట్లన ఇట్లనక ఇట్లా అనేక మందికి జరగను. దీనికొక ఉదాహరణ. గణపతిరావు బోర్డే అని గొప్ప నటుడు తన మరాఠీ జీవిత చరిత్రలో గడియ గడియకు బాబా దక్షిణ అడుగుచు అడుగుచుండుటచే ధనముంచుకొని ధనముంచుకునే సంచి తీసి బాబా ముందు కుమ్మరించిరనియు, దీని ఫలితంగా ఆనాటి నుంచి తన జీవితంలో ధనముకు లోటు లేకుండెనని రాసెను. ఎల్లప్పుడూ కావలసినంత ధనము గణపతిరావు బోర్డెను దొరుకుచుండెను.
దక్షిణ దక్షిణ అడుగగా ధనమియ్య నక్కరలేదని నర్ధము కూడా పెక్కు సంఘటన వల్ల తెలియుచున్నది. దీనికి రెండు ఉదాహరణలు. బాబా పదిహేను రూపాయల దక్షిణ ఇమ్మని ప్రొఫెసర్ జీజీ నార్కే అడగగా అతడు తన వద్ద దమ్మిడైనా కూడా లేదనెను. బాబా ఇట్లనెను, నీ వద్ద ధనము లేదని నాకు తెలియును. కాని నువ్వు యోగ వాసిష్టము చదువుచున్నావు. దాని నుంచి నాకు దక్షిణ ఇమ్ము. దక్షిణ అనగా నిచ్చట గ్రంథము నుంచి నేర్చుకొనిన విషయములను జాగ్రత్తగా హృదయంలో దాచుకొను దాచుకొనుమనియు అర్థము. రెండవది, ఇంకొకసారి బాబా తర్కడ్ భార్యను ఆరు రూపాయలు దక్షిణ ఇమ్మని అడిగెను. ఆమె వద్ద పైకము లేకుండుటచే నా ఆమె మిగులు చిన్నబోయెను. వెంటనే ఆమె భర్త అక్కడనే ఉండుటచే బాబా వాక్తులను అర్థం చెప్పెను. ఆమె యొక్క ఆరు ఆరుగురు శత్రువులను బాబాకు పూర్తిగా సమర్పించవలెనని అర్థము. అందులకు బాబా పూర్తిగా సమ్మతించెను. బాబా దక్షిణ రూపముగా కావలసినంత ధనము వసూలు చేసినప్పటికీ దాన్నంతయు ఆనాడే పంచిపెట్టుచుండెను. ఆ మరుసటి ఉదయమున మామూలుగా పేద పకీరుగా ఉండుచుండెను. పది సంవత్సరముల కాలము వేల వేల కొలది రూపాయలు దక్షిణ రూపంగా పుచ్చుకొనుచు బాబా మహాసమాధి పొందినప్పటికీ తొమ్మిది రూపాయలు మాత్రమే వారి చెంత మిగిలెను. ఏ వేళ బాబా దక్షిణ పుచ్చుకొనుట భక్తులకు దానమునకు త్యాగములకు నేర్చుట కొరకే. దక్షిణ గుర్ దక్షిణ గురించి ఇంకొకరి వర్ణన. బివి దేవ్ రానా నివాసి, ఉద్యోగము విరమించుకున్న మమలత్తదారు, బాబా భక్తుడు. దక్షిణ గురించి శ్రీ సాయిలీల వార్తా పత్రికలో నిట్లు వ్రాసి ఉన్నారు. బాబా అందరినీ దక్షిణ అడుగువారు కారు. అడగకుండా ఇచ్చిన ఇచ్చినచో ఒక్కొక్కప్పుడు పుచ్చుకునేటి వారు, ఒక్కొక్కప్పుడు నిరాకరించువారు. కొంతమంది భక్తుల వద్ద దక్షిణ అడుగుచుండెను. బాబా అడిగినచో ఇచ్చేద్దామనుకున్నచో వారి వద్ద బాబా దక్షిణ పుచ్చుకునేటి వారు కాదు. తమ ఇష్టమునకు వ్యతిరేకము ఎవరైనా దక్షిణ ఇచ్చినచో బాబా దానిని ముట్టేవారు కారు. ఎవరైనా తన ముందుంచినచో దాన్ని తీసుకొని పొమ్మనుచుండిరి. బాబా అడిగేడు దక్షిణ పెద్ద మొత్తంలో గాని చిన్న మొత్తంలో గాని భక్తుల కోరికలు భక్తి సౌకర్యములను బట్టి ఉండెను. స్త్రీలు పిల్లల వద్ద కూడా బాబా దక్షిణ అడుగుచుండెను. వారు అందరు ధనికులు గాని అందరు బీదలు గాని దక్షిణ అడగలేరు. అడిగినను దక్షిణ ఇయ్యమని వారిపై బాబా కోపించి ఉండలేదు. ఎవరి ద్వారానైనా భక్తులు దక్షిణ పంపించినచో వారు దానిని మరిచినప్పుడు వారికి దానిని గుర్తి గురించి జ్ఞప్తికి తెచ్చి దక్షిణమును పుచ్చుకుని వారు. ఒక్కొక్కప్పుడు చెల్లించిన దక్షిణ నుంచి కొన్ని రూపాయలు తిరిగి ఇచ్చి పూజలో పెట్టుకోమని పూజించుమనువారు. దీని వలన భక్తునికి మిక్కిలి ప్రయోజనము కనిపించుచుండెను. అనుకున్న దానికంటే ఎక్కువ ఇచ్చినచో కావలసిన దాన్నే ఉంచుకొని మిగతా దాన్ని తిరిగి ఇచ్చివేయుచుండెను. ఒక్కొక్కప్పుడు భక్తులు కొనదా కొనిన దానికంటే ఎక్కువగా ఇవ్వమనుచుండువారు. లేదనిచో ఎవరి వద్దనైనా బదులు పుచ్చుకొని గాని అడిగి గాని ఇవ్వమనుచుండెను. కొందరి వద్ద నుంచి ఒకరోజు మూడు నాలుగు సార్లు దక్షిణ కోరుచుండెను. దక్షిణ రూపమున వసూలైన పైకం నుంచి కొంచెము మాత్రమే చిలుమునకు దూని కొరకు ఖర్చు పెట్టుచుండెను. మిగతా దానినంతయు బీదలకు దానం చేయుచుండేటివారు. యాభై రూపాయలు మొదలు ఒక్క రూపాయి వరకు ఒక్కొక్కరికి నిత్యం దానం చేయుచుండువారు. షిరిడీ సంస్థానంలోనున్న విలువైన వస్తువులన్నీ రాధాకృష్ణమాయి సలహాచే భక్తులు తెచ్చి ఇచ్చిరి. ఎవరైనా విలువైన వస్తువులు తెచ్చినచో బాబా వారిని తిట్టేటివారు. నానాసాహెబ్ చాందోర్కర్తో తన ఆస్తి అంతయు నొక కౌపీనము, ఒక విడిగుడ్డ, యొక కపాని, యొక తాంబేలు రేలు గ్లాసు మాత్రమే అనియు, అయినప్పటికీ భక్తులు అవసరమైన నిష్ప్రయోజనమునకు విలువైన వస్తువులు తెచ్చునరని చెప్పుచుండెను. మన పారమార్థికమునకు ఆటంకములు రెండు గలవు. మొదటిది స్త్రీ, రెండవది ధనము. షిరిడీలో బాబా ఈ రెండు సమస్తాలను నియమించి ఉన్నారు. అందొకటి దక్షిణ, రెండవది రాధాకృష్ణమాయి. తన భక్తులు ఈ రెండింటిని ఎంతవరకు విడిచిపెట్టరో పరీక్షించుటకై బాబా వీనిని నియమించెను. భక్తులు రాగానే దక్షిణ అడిగి పుచ్చుకొని బడికి పంపుచుండెను. ఈ రెండు పరీక్షలకు తట్టుకొన్నచో, అనగా కనకమందు కాంతయందు అభిమానులు పోయి పోయినదని నిరూపించినప్పుడే బాబా దయవలన దయవలన ఆశీర్వాదముల వలన వారి పారమార్థిక ప్రగతి శీఘ్రమగుట దృఢపడుచుండెను. భగవద్గీతలోను ఉపనిషత్తులోను పవిత్రమైన స్థలమందు పవిత్రునికిచ్చిన దానము ఆదాత యొక్క యోగక్షేమములకు అధికముగా తోడ్పడునని ఉన్నది. షిరిడి కన్నా పవిత్ర స్థలమేది? అందున్న దైవము సాయిబాబా కన్నా మిన్న ఎవరు? ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి శాంతి. పద్నాలుగవ అధ్యాయం సంపూర్ణం.